హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈరోజు వీడియో ఏమంటే రాగి గంజి అండి. రోజు మార్నింగ్ ఈ ఎండాకాలం అంతా రాగి గంజి తాగుతామండి మేమైతే గన. రోజు టీ తాగేవాళ్ళము, ఇప్పుడు దాన్ని ప్లేస్లో రాగి గంజి అండి, రాగి జావా అంటాము. చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఉండి పిల్లలకి ఇచ్చినా కూడా చాలా శాంతం అండి ఇది. అది ఏ విధంగా తయారు చేస్తానో మీకు చూపిస్తున్నానండి. ముందుగా మనము ఒక పెనం పెట్టి అందులోకి రాగి పిండి అండి, ముందుగానే జల్లించుకొని ఆడించుకున్న మంచి రాగి పిండిని తీసుకొని దాంట్లో అది కొంచెంగా అట్లా వేయించుకోవాలండి. కొద్దిగా ఊరికే జస్ట్ మనం ఎక్కువ మాడిపోకుండా అట్లా ఊరికే జస్ట్ అలా వేయించుకోవాలి. కొంతమంది నెయ్యి కూడా వేస్తారండి దీంట్లో వేయించేటప్పుడు. నేను కూడా ఈరోజు మీకు చూపించడానికి వేశాను. మామూలుగా అయితే నేను నెయ్యి వేయను. అట్లా ఊరికే జస్ట్ అట్లా సెగ తగిలితే చాలండి. దాన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టిన తర్వాత మనము కొద్దిగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నానండి. వేడి చేసుకోవడానికి, గంజి కాంచుకోవడానికి. నేను 2 స్పూన్లు వేసాను కాబట్టి 2 గ్లాసులు సరిపోయాయి. ఇంకా ఎక్కువ వేసినా పర్లేదు, పలుచగా ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇదో మీకు చూపించడానికి 2 గ్లాసులు వేసుకున్నాను. ఇక మనము వేయించి పెట్టుకున్న రాగి పిండిని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని కొద్ది కొద్దిగానండి నీళ్ళు వేస్తూ మనము కలుపుకోవాలండి. ఇదిగోండి, ఆ పిండిలోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు లేకుండా కొద్ది కొద్ది కొన్ని నీళ్ళు వేసుకొని ఉండలు రాకుండా కలిపేసుకుంటే చాలండి. ఇదోనండి, కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటే చాలు. చాలా ఈజీ అండి గంజి కాంచుకోవడం, ఈ రాగి జావ కాంచుకోవడం చాలా ఈజీ. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక మనము ఈ తెరులుతున్న నీటిలోకి కొద్దిగా అంటే కొద్దిగా అండి రాళ్ళు ఉప్పు కానీ నున్న ఉప్పు కానీ వేసుకోవాలి. ఒకే ఒక చిటికెడండి వేసుకోవాలి. ఈ నీళ్ళతో కలుపుకున్న ఈ రాగి పిండిని మనం తెరలే నీళ్ళలోకి వేసుకోవాలండి. నేను అందులోకి వేస్తుంటే నాకు కెమెరా అడ్డం వస్తుందండి, అందుకనే నేను ఇటు సైడు అటు సైడ్ పెట్టుకొనేసి ఇది ఎడమ చేత్తో కలిపి పెడుతున్నాను మీకు చూపించడానికి. ఇదోనండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
వేసుకొని అలాగే గరిటతో కలిపి పెడుతూ ఉండాలండి. ఏమైనా ఉంటలు కడుతుందేమో, కట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం నీటిలో వేసి కలిపి పెట్టుకున్నాం పిండిని. ఇప్పుడు వేసినా కూడా ఏడా ఉంటలు కట్టదు. సన్నని మంట పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకోండి. అంతేనండి. బాగా ఇంకా బాగా కలపాలండి. ఇలా బాగా కలిపి పెడుతూ ఉండాలి ఒక 5 మినిట్స్ అండి. మనము ఇలా వంటలు చేసేటప్పుడు కొన్ని కొన్ని మంచి అలవాట్లు నేర్చుకుందాం అనుకున్నానండి ఈ వీడియో నుంచి. ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఏమంటే ఫస్ట్ మనం ఇక్కడి నుంచి నేర్చుకోవాల్సింది ఏమంటే, సాధ్యమైనంత వరకు వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి తినడము అనేది మానేయాలనుకుంటున్నానండి నేను. దానివలన చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇంతవరకు విన్నా నేను, చాలా చోట్ల కూడా చూశాను. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తినడము అనేది వదిలేస్తామండి. ఏవి ఫ్రిడ్జ్లో పెట్టి వాడేది కూడా నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుంటూ పోదాము. ఇప్పుడు వరకు మనము వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి తినడం అనేది మానేస్తామండి. ఎందుకు అంటే తినే పదార్థాలను కొన్ని వాటిని మనం ఇప్పుడు వేడి చేయడం వలన, వండడం వలన, బాగా ఎక్కువ హీట్ వలన బ్యాక్టీరియా నశించిపోతుందండి. అదే మనము అదే వండిన పదార్థాలని తేమ తగిలితే బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి, అంటే చేరుతుంది. బ్యాక్టీరియా ఎక్కువ చేరడం వలన ఏమవుతుంది, క్యాన్సర్ అలాంటి రోగాలు వస్తాయండి. ఇది చాలా విన్నా నేను, అలా వచ్చాయి కూడా, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు మనము ఫ్రిడ్జ్లో పెట్టి తినడం అనేది వదిలేస్తామండి వండిన పదార్థాలనండి. ఇంకా కొన్ని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన చాలా ప్రమాదాలు ఉన్నాయి, అది కూడా విన్నాను. ఒక్కొక్కటే నేర్చుకున్నాము ఇంకటి నుంచి. ఇప్పటి వరకు ఈ వీడియో నుంచి వండిన పదార్థాలు ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండడమే మనము చేయాలండి. ఇదండి ఈ వీడియో నుంచి మనం నేర్చుకునే మంచి అలవాటు. ఇక చూడండి, రాగి జావ అయితే బాగా చిక్కబడింది. చూడండి, చాలా బాగా చిక్కబడిపోయింది. ఇంక ఇందులోకి మనము కొద్దిగా బెల్లం వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది అసలు ఏం వేసుకోకుండా ఇలాగే తాగుతారు. కొద్దిగా ఇంకొంచెం ఉప్పు వేసుకొని, నేనైతే కొద్దిగా బెల్లం వేస్తున్నానండి, కొంచెం టేస్ట్ కొంచెం తీయగా అలా ఉండడానికి. మా ఆయనకైతే కొంచెం తీపి అంటే ఇష్టము, అందుకనేసి నేను బెల్లం వేస్తున్నాను, చక్కెర కూడా వేయడం లేదండి. మళ్ళీ తర్వాత ఇందులోకి మనం కొద్దిగా పాలు కూడా వేసుకోవచ్చండి.
నేనైతే పాలు కూడా ఒక గ్లాస్ పాలు వేసేస్తాను. ముందే కాచి చల్లార్చిన పాలండి, ఒక గ్లాస్ పాలు ఇందులోకి వేసేసుకుంటే రాగి జావా, రాగి గంజి రెడీనండి. ఇది ప్రతిరోజు మనము ఎండాకాలం తాగితే నిజంగా అన్ని వాటికంటే ఎంతో, అసలు టిఫిన్ కూడా అవసరం లేదండి. తాగితే గన చాలా బాగా పనిచేస్తుంది. చాలా చలువ, ఎంతో ఆరోగ్యానికి. కడుపులో అయితే వెంట్రుకలు అలాంటివి ఎప్పుడైనా చేరి ఉంటే కూడా వచ్చేస్తాయంటండి. చాలా మంచిది ఇది. ఇంకా పల్లెలో అయితే ఈ రాగి పిండితోనే సాక్ష్యాలు అంటారండి, అలా చేసి తింటారు. అది కూడా ఎప్పుడైనా చేసుకుందాం మనము. అవి కూడా చాలా మంచిదనే తింటారండి. ఇదో అండి రాగి జావ రెడీ. ఇదైతే నేను మా ఆయన ఇంకొస్తాడు కాబట్టి తనకి ఇచ్చేకి రెడీగా పెట్టేసుకున్నానండి. నాకు ఒక గ్లాసు, తనకి ఒక గ్లాస్, ఏం 2 గ్లాసులు తాగేస్తామండి ఇప్పుడు మార్నింగ్ అయితే. ఇంకొకటి ఏమంటే ఇప్పటి వరకు మా ఆయనకి చాలా తీపి తింటారు కానీ ఆయనకి ఇంతవరకు బీపీలు కానీ షుగర్లు కానీ మా ఇంట్లో ఎవరికి ఇంకా ఏం లేవండి. తను కూడా 50 అబౌవ్ అయినా కూడా ఏ లేదు. వాళ్ళ ఆరోగ్యం అంతా మన చేతుల్లో ఉంటుందండి. ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ మనం ఫుడ్ పెంచుకున్నామంటే మనం వాళ్ళ ఆరోగ్యము కాపాడుకోవచ్చు, చాలా హ్యాపీ కూడా ఉండొచ్చండి. మా ఆయన అయితే నాకు ఇంకో గ్లాస్ ఇవ్వమంటున్నాడు. వీడియో ఎలా ఉందండి? అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. ఈరోజు మనం తాగే ఈ రాగి జావ చాలా చాలా బలమైనది, శ్రేష్టమైనది, ఆరోగ్యాన్ని కాపాడేదండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి.